ఇక ముస్లిం మహిళలకు భరణం CrPC section one twenty five అందరికీ వర్తిస్తుందన్న సుప్రీంకోర్టు అంటూ మతంతో ఎలాంటి సంబంధం లేదంటూ చరిత్రాత్మక తీర్పు. భరణం అనేది చారిటీ కాదని బెంచ్ కామెంట్. అట్లే భార్యల త్యాగాలను భర్తలు గుర్తించాలని హితవు, మహిళలకు ఆర్థిక సాధికారత కల్పించాలనే సూచన అంటూ ఇక ఏదైతే CrPC section one twenty five ఉందో దాన్ని అందరికీ వర్తించాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉంది ఇప్పుడు మన సుప్రీంకోర్టు. సో మహిళలకు అంటే ముస్లిం మహిళలకు కూడా భరణం రావాలని ఇంతకు ముందు అది లేకుంటుండే. ఇక్కడ చూడండి, section one twenty five ఏం చెప్తుందంటే section one twenty five of the C R P C says that if any person having sufficient means neglects or refuses to maintain his wife, unable to maintain herself or his legitimate or illegitimate minor child, whether married or not, unable to maintain itself. So his legitimate or illegitimate child not being a married, so divorced Muslim ఎవరైతే ఉంటారో వాళ్ళకి భరణం గతంలో ఉండకపోయేది. సో అందుకోసం if if any person having sufficient means neglect or refuses, ఒకవేళ వద్దనుకుంటే ఖచ్చితంగా భరణం చెల్లించాలని చెప్పేసి మన CrPC one twenty five section లో ఉంది. సో దాన్ని ఇవాళ అంటే ముస్లిం లా సపరేట్ గా ఉంది మన దేశంలో. హిందూ మ్యారేజ్ యాక్ట్ ఎట్లయితే ఉంటుందో సో ముస్లిం మ్యారేజ్ యాక్ట్ కూడా సపరేట్ గా ఉంది కాబట్టి సో ఇప్పటి వరకు ముస్లిం మ్యారేజ్ యాక్ట్ లో లేనటువంటి కొత్త నిబంధనని, కొత్త ఆ అవకాశాన్ని తీసుకొచ్చింది సుప్రీంకోర్టు. సో ఇప్పటి నుంచి CrPC section one twenty five ప్రకారం అందరికీ వర్తిస్తుందని, సో మతంతో ఎలాంటి సంబంధం లేదని, గతంలో తలాక్ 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 అని చెప్పేసి వాళ్ళు డివోర్స్ పొందే అవకాశం, దాంతో పాటు ఎలాంటి భరణం చెల్లించాలని పరిస్థితి ఉంటుండే. సో అలాంటి ఇబ్బంది ఉంది కాబట్టి సో ముస్లిం మహిళలకి కొంత భరోసానిచ్చే ప్రయత్నమే సుప్రీంకోర్టు చేసింది. ఇది నిజంగా గతంలో చాలా మంది కోరుకున్నారు కూడా, మతంతో సంబంధం లేకుండా ఏ మహిళకైనా సరే భరణం అందాలని చెప్పి ఒకసారి భర్త నుంచి అంటే విడాకులు పొందిన తర్వాత మెయింటెనెన్స్, ఆ మెయింటెనెన్స్ రావాలని చెప్పి అడుకున్న అడిగినప్పుడు సో వీళ్ళకి మాత్రం అవకాశం ఉండకపోతుండే. ఇప్పటి నుంచి వాళ్ళకు కూడా ఎలాంటి సంబంధం అంటే మతంతో సంబంధం లేకుండా వాళ్ళు ఆ ఎనీ ఎనీ రిలీజియన్ అంటే ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, బుద్ధిస్ట్ కావచ్చు, ఎవరైనా సరే ఆ రిలీజియన్ అందరికీ కూడా మహిళలకి భరణం అందేలాగా సుప్రీంకోర్టు నిన్న తీర్పునిచ్చింది. బెంచ్ కామెంట్ చేసింది, తీర్పు కాదు. సో ముగ్గురు పిల్లలతో కలిసి ఆత్మహత్యా యత్నం, కారుతో సహా చెరువులో కాపాడిన స్థానికులు, ఆర్థిక ఇబ్బందులే కారణం. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్.